డ్లపేటలో టైప్ ఫోర్ కేజీబీవి స్కూల్ ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రిన్సిపల్ హెచ్ఎం గారికి ప్రసాద్ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఏపీసీ గారికి సోదరుడు వాల్మీకి విద్యా సంస్థల పవన్ కుమార్ గారికి ఎంపీపీ గారికి స్థానిక సర్పంచ్ గారికి అదే రంగ వేదిక మీద నాతో పాటు ఉన్నటువంటి చాలా మంది తెలుగుదేశం అధిక ప్రతినిధులకి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి వేదిక ఉంది అన్నటువంటి మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు పాత్రికే మిత్రులకు పేరు పేరున అధ్యాపక బృందానికి పేరు పేరున నమస్కారాలు చిన్నారులకు అభినందనలు శుభాభినచ్చితంగా ఇది చీర అలవాల్సిన టైం ఇది అలర్ చేయాల్సిన టైం ఎందుకంటే ఒక కొత్తదనం మీకు అందుబాటులోకి వచ్చింది ఒక చదువుకున్నటువంటి వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా ఉంటే ఏ రకంగా ఆలోచన చేస్తారు సౌకర్యాలు ఏ రకంగా ఉంటాయి విద్యా బోధన ఏ రకంగా ఉంటుంది బరువు ఏదైతే మోత స్కూల్ బ్యాగ్ బరువు ఎంత తగ్గుతుంది క్రమశిక్షణ గానీ ఆహారంలో గాని ఎంత వ్యత్యాసం ఉంటుందో మీరు అందరి అనుభవంలోకి వచ్చింది ఇది వాస్తవమేనా ఎందుకు ఇస్తారంట నా చెప్పండి నేను ఏమేమి కారణాలు ఉన్నాయో చెప్పండి మీరు చెప్పాలా మీ స్కూల్ బరువు తగ్గిందే బ్యాగ్ బరువు మెను తగ్గి మెను బాగు పెంచినారా సన్న బియ్యం వచ్చిందా అన్నిటికీ మించి మీ అమ్మ మీ నాయనకు డబ్బులు పడినాయా తల్లికి వందనం పేరు మీద చదువుడా వ్యక్తులు క్వశ్చన్ పేపర్ దొంగతనాలు చేసిన వ్యక్తులు ముఖ్యమంత్రులు అయితే అబద్ధాలు చెప్తారు మూడు పిల్లలు కలిసి బజార్లో పోతూ అమ్మఒడి అందరికి ఇస్తామన్నారు కానీ మీ ఇప్పుడు అమ్మఒడి అనేది మర్చిపోవాల అమ్మఒడి ఒకటికే ఇచ్చినారు ఇప్పుడు తల్లికి వందనం పేరు మీద ఇచ్చిండే మాట కట్టుబడి మీకు అందరికి ఎంతమంది అంత మందికి కూడా పదమూడు వేల రూపాయలు మీకు అందజేసినటువంటి ఘనత కూడా తల్లి వందనం స్కీమ్ తో చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి దక్కుతుందని మీరు అందరు కూడా గమనించుకోమంటారు మీ జీవితాల్లో ఇంత మంచి చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మీరు తిరిగి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా ఏం తిరిగిస్తారు బాగా చదువుకోవడంతో పాటు తల్లికి వందనం అనేది ప్రతి ఒక్కరు పలకండి మీ తల్లి గారితో పలికించండి మీ పక్కింటి వాళ్ళకు కూడా తెలియజెప్పండి అదే ఈ ప్రభుత్వాన్ని మీరు చేసే మంచి ఇప్పటికి కూడా గ్రామాల్లో పోతా ఉండం మేము తల్లికి వందనం పలకడంలే మీకు పలుకుతా మీ అమ్మగారి దగ్గర నిజంగా చెప్పండి ఇప్పటికీ మీరు అమ్మ కూడా అన్నారంటే అన్యాయం అయిపోతారు మళ్ళీ తల్లికి వందనం అంటే తలెత్తుకొని తిరగలుగుతారు కాబట్టి ఆ తేడా గమనించుకోండి అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సంవత్సరంలోనే ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలుగా మొదటి సంవత్సరం అకాడమిక్ ఇయర్ లో ఫస్ట్ ఇయర్ లోనే కేజీవీ లో ఇంకా సీట్ల సంఖ్య పెంచాలని చెప్పేసి విద్యాశాఖ మంత్రి గారి దగ్గరికి మా రిప్రజెంటేషన్ తీసుకుపోతే ఇబ్బంది ఉంది మనకు తెలుసు అని చెప్పేసి ఇటువంటి కార్యక్రమం టైప్ ఫోర్ కూడా అందుబాటులోకి తెచ్చినారు అందులో సువిశాలమైనటువంటి ప్లే గ్రౌండ్ తో పాటు కాంపౌండెడ్ రేట్ ప్రవేశిస్తున్నటువంటి ఈ రకమైనటువంటి భవంతి ఈ నియోజకవర్గంలో అందుబాటు తెచ్చినందుకు కానీ నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు ఎందుకంటే ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో మీ జీవితాలు మీరు తీర్చిదిద్దుకున్న దిద్దుకునేటువంటి పరిస్థితులు కల్పిస్తోంది ప్రభుత్వం అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతోనే బిల్డింగ్ కూడా పూర్తయింది రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి మరి పూర్తి చేసినటువంటి పరిస్థితి ఈ రోజున విద్యాబోధన్ కూడా మీకు స్కూల్ బరువు స్కూల్ బ్యాగ్ బరువు తగ్గించే ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేసిందంటే మీ కష్టాలు తెలిసినటువంటి ప్రభుత్వం ఇది తల్లిదండ్రులు కూడా గమనించుకోవాలా మీ పిల్లల గురించి మీకంటే ఎక్కువగా ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వం ఆలోచన చేస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి మీ ముందున్నారని ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటా అంతేకాకుండా వచ్చే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలనే పట్టుదలతోనే ఈ నియోజకవర్గంలో కూడా మేము కృషి చేస్తున్నాం ప్రత్యేకించి మీ మంత్రి గారు మన విద్యాశాఖ మంత్రి గారు అయితే పిల్లల జీవితాల్లో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ప్రపంచ వ్యాప్తంగా కూడా టెక్నాలజీ అడాప్షన్ అనేది పరుగులెడతా ఉంది టెక్నాలజీ అడాప్షన్ తో పాటు ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వర్షన్స్ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక క్వాంటమ్ వ్యాలీ అని చెప్పేసి ఒక యూనివర్సిటీని తీసుకురావడం కూడా జరిగిందని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తాను అంటే మీ ఆలోచన విధానానికి మీ జీవితం ఎప్పటికప్పుడు ఎనగబడకూడదు పిల్లలు చదువుకున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచంతో పోటీ పడాలనే తత్వంతో ఆలోచనతోనే ఇటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి విఘ్నత ఉన్నటువంటి ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రి ఉన్నందుకు రాష్ట్ర ప్రజలు రాష్ట్రంలో విద్యార్థి విద్యార్థులు కూడా అదృష్టవదులని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా కాబట్టి మీరు అందరూ బాగా చదువుకోండి అధ్యాపక బృందానికి కూడా చెప్తున్నాను మీకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను కొత్త ప్రమేశిల్డింగ్ అదిరిందయ్య చంద్రం అనేటువంటి ప్రమాణమైనటువంటి ప్రమేసిస్ కాబట్టి దీన్ని మంచిగా తీసుకోమని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ వాళ్ళ జీవితంలో మంచి జరిగే విధంగా మీరు తీర్చిదిద్దామని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆహ్వానించి మాధవ ప్రారంభోత్సవం చేసినటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఆ కార్యక్రమం వెనుకున్నారో దాన్ని కృషి చేసినారో వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అదే రకంగా అధ్యాపకు దానికి మరొకసారి భూతన భవనం ప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా వారికి అందుబాటులోకి తీసుకున్నట్టు చూస్తున్నటువంటి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై